Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. బేసిక్గా తీసుకుంటే ఇండియన్ ఎకానమీలో మనకి ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండ్ ప్రకారం ఏంటంటే స్టాక్ డేటాతో పాటు Current affairs కూడా ప్రతి ఎగ్జామినేషన్లో అడుగుతుంటారు మనకి. అయితే మనం రెగ్యులర్గా ఏంటంటే ఎంసీక్యూ ఫార్మేట్లో మీకు Current affairs ఇవ్వడం జరుగుతుంది. సబ్జెక్ట్ వైజ్ ఇస్తున్నాం, నెక్స్ట్ టోటల్ Current affairs కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ అన్ని సబ్జెక్టులకు సంబంధించి కూడా కోర్సెస్ సింగిల్ సబ్జెక్ట్స్ అండ్ మీకు double and triple four subjects కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఎవరైనా APPSC గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే okay three hundred forty nine రూపీస్కి అనమాట పేపర్ వన్ కోర్స్ అవైలబుల్ ఉంది, A P history and polity. So కాబట్టి యాప్ డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. త్వరలో కానిస్టేబుల్కి సంబంధించి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి సంబంధించి అనమాట లాంగ్ టర్మ్ కోర్స్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, ఒక మంచి ప్రైస్లో అనమాట మీకు లాంగ్ టర్మ్ కోర్స్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని మనం తర్వాత డిస్కస్ చేద్దాం. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి ఉద్దేశించిన యుఎన్ఓ ఎస్డిజి ఉపలక్ష్యాలను రెండు వేల ముప్పై నాటికి ఎంత శాతం మాత్రమే నెరవేర్చబోతున్నట్లు యుఎన్ఓ సెక్రటరీ జనరల్ ఆందోళన వ్యక్తం చేశారు. సో యుఎన్ఓ సెక్రటరీ జనరల్ మనకి ఆంటోనీ గుటెరస్ గారు అనమాట. సో రీసెంట్గా ఓకే ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారండి. ఏంటంటే ఏదైతే మనం పబ్లిక్కి ఓకే మంచి చేయాలి, ప్రజలు ఎవరైతే ప్రపంచంలో ఏడు వందల కోట్ల మంది జనాభా ఉన్నారో వాళ్ళందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ప్రారంభించినటువంటి ఎస్డిజి ఉపలక్ష్యాలు అంటే టార్గెట్లు అనమాట. ఎందుకంటే goals are different and targets are different. అవి రెండు వేల ముప్పైకి మనం కేవలం ఎంత శాతం మాత్రమే మనం నెరవేర్చబోతున్నాం అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఎంత పర్సంటేజ్ గురించి ఆయన చెప్పారు చూద్దామండి. Twenty five, thirty five, seventeen and twelve percentage అండి. సో ఆన్సర్ వచ్చేసి సెవెంటీన్ పర్సెంటేజ్ అనమాట. ఓకేనండి. సో కేవలం ఓకే ప్రపంచంలో ఏడు వందల కోట్ల మంది ప్రజల జీవితాలను మెరుగుపరచడం కోసం ఉద్దేశించినటువంటి నూట అరవై తొమ్మిది ఉపలక్ష్యాలు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటండి అంటే ఇక్కడ మీరు ఎలా గుర్తుంచుకోవచ్చు అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ వచ్చేసి మనకి పదిహేడు గోల్స్ అండి. దానికి సంబంధించిన టార్గెట్లు వచ్చేసి మనకి వన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ అనమాట. ఓకేనండి. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ రెండు వేల పదిహేనులో తీసుకుంటే రెండు వేల పదహారు నుంచి ముప్పై వరకు అనమాట. యాక్చువల్లీ తీవ్రమైన పేదరికాన్ని తగ్గించడం కానీ, ఆకలితో ఎవరు బాధపడకుండా ఉండడం కానీ, లేదంటే ఓకే మనకి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ, పర్యావరణాన్ని కాపాడడం కానీ, లేదా లింగ సమానత్వం అంటే మనకి జెండర్ ఈక్వాలిటీని సాధించడం కానీ, లేదా ఉమెన్ ఎంపవర్మెంట్ పెంచడం కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే అంటే part of sustainable development goals అనమాట. అయితే ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కంటే ముందు ఓకే మనకి ఎండి గోల్స్ అని ఉండేవాడు, అంటే మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అనమాట. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదిహేను వరకు మొత్తం ఎనిమిది గోల్స్ ఉండేవన్నమాట. సో అయితే ఈ ఎండి గోల్స్ కంటే కూడా ఓకే నెక్స్ట్ జనరేషన్కి కూడా ప్రస్తుతం ఉన్నటువంటి రిసోర్సెస్ని ఓకే ఉపయోగపడే విధంగా ఓకే వీటిని ఉపయోగించుకోవాలి, ప్రస్తుతం ఉన్న రిసోర్సెస్ని వాడాలనే ఉద్దేశంతో సస్టైనబుల్ అంటే సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను మనకి ఇవ్వడం జరిగిందనమాట యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషను. అయితే దీనికి సంబంధించి మనకి గోల్స్ వచ్చేసి పదిహేడు ఇచ్చారు, ప్లస్ అలాగే హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ వచ్చేసి మనకి టార్గెట్స్ ఇచ్చారు. అయితే ఈ టార్గెట్స్ అంటే కేవలం పదిహేడు శాతం మాత్రమే మనం రీచ్ అవుతాం రెండు వేల ముప్పైకి అని చెప్పారండి. దీన్ని విడుదల చేసిన ఓకేనండి ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనీ గుటెరస్ చెప్తూ ఏంటంటే ప్రపంచాన్ని ఏమన్నారంటే తెలుసా, అతను పరీక్షలో తప్పినటువంటి విద్యార్థితో కంపేర్ చేశారట. ఓకేనండి, ఎగ్జామ్లో ఫెయిల్ అయినటువంటి స్టూడెంట్తో అతను వరల్డ్ మొత్తాన్ని కంపేర్ చేశారంట యాక్చువల్లీ. ఓకేనండి, రెండు వేల ముప్పై కల్లా పేదరికాన్ని పారద్రోలి లింగ సమానత్వం సాధించడానికి ఓకే ఉద్దేశించిన పదిహేడు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపై రెండు వేల పదిహేనులో ప్రపంచ నాయకులందరూ అంగీకారానికి వచ్చారు. దీంతోపాటు hundred and sixty nine targets పెట్టుకున్నారు. మీకు చాలాసార్లు చెప్పాను నేను, target is different, goal is different. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక సబ్జెక్ట్ ఫినిష్ చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇండియన్ పాలిటీని మీరు నెల రోజుల్లో ఫినిష్ చేసుకోవడం గోల్గా పెట్టుకున్నారు. ఏదైనా గోల్ పెట్టుకోవచ్చు. గ్రూప్ టూ జాబ్ కొట్టడం గోల్ పెట్టుకుంటే అందులో పాలిటీ అనేది టార్గెట్ అవుతుంది. లేదా పాలిటీ కంప్లీట్ చేయడమే మీ గోల్ అనుకోండి, అందులో టార్గెట్స్ ఏమవుతాయి, ఒకరోజు Fundemental Rights, ఒకరోజు Directive Principals, ఒకరోజు సెంట్రల్ గవర్నమెంట్, అలా ప్రి అలా కంప్లీట్ చేయడం అనేది టార్గెట్. టార్గెట్ అంటే చిన్నదనమాట, చిన్న చిన్న టార్గెట్లు కలిస్తే గోల్ అనమాట యాక్చువల్లీ. సో అలా ఓకేనండి, వీటికి అనుబంధంగా one hundred sixty nine goals పెట్టారండి. అయితే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండులో అదనంగా రెండు పాయింట్ మూడు కోట్ల మంది దుర్భర దారిద్ర్యంలోకి జారిపోయారని, పది కోట్ల మంది ఆకలి దప్పులతో అలమటిస్తున్నారని చెప్పేసి ఐక్యరాజ్య సమితి నివేదిక చెప్పిందనమాట. ఓకేనండి, పేదరికం అనేది పెరిగిపోతుంది కంపారిటివ్లీ టూ థౌజండ్ ట్వంటీ టూతో కంపేర్ చేస్తే పెరిగిపోతుంది ట్వంటీ త్రీలో అని చెప్తూ, అంటే నైన్టీ నైన్టీన్తో కంపేర్ చేస్తే ట్వంటీ టూలో పెరిగిపోయింది. ఎంత అంటే రెండు పాయింట్ మూడు కోట్ల మంది ఓకేనండి దారిద్ర్యంలోకి జారిపోయారని చెప్పేసి పది కోట్ల మంది ఆకలితో అలమటిస్తున్నారని చెప్తూ చెప్పడం జరిగిందనమాట. సో కాబట్టి దీనికి సంబంధించి ఓకే మనకి డెఫినెట్గా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఓకే, అయితే ఈ పర్సంటేజ్ అడగచ్చు. ఈ పర్సంటేజ్ మీరు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే పదిహేడు పర్సెంట్ అన్నారు కదా, గోల్స్ ఎన్ని అంటే పదిహేడు, పదిహేడు గోల్స్ కాబట్టి టార్గెట్లు పదిహేడు పర్సెంట్ అని గుర్తుపెట్టుకోవచ్చు మీరు కావాలంటే. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, లేదంటే ఇలా కూడా అనొచ్చు అనమాట. ఇటీవల ఓకే ప్రపంచాన్ని పరీక్షలో తప్పినటువంటి విద్యార్థితో పోల్చింది ఎవరు అని అడిగారు అనుకోండి, అడిగితే United Nations Organization secretary general Antonio Guterres గారు అనమాట. రైట్, ఆరోగ్య ఆహార అలవాట్లపై న్యూట్రిషన్ అట్లాస్ను రూపొందించినటువంటి సంస్థ ఏది? ఓకేనండి, ఏదైతే మన తలక రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయో ఆ ఫుడ్ హ్యాబిట్స్కి సంబంధించి అనమాట రీసెంట్గా న్యూట్రిషన్ అట్లాస్ని అనమాట రిలీజ్ చేశారండి. ఈ మధ్య మనం అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మనుషుల్లో అంటే ఎవరైతే పబ్లిక్ ఉంటారో వాళ్ళలో ఓకే ఒక చైతన్యం కలిగించి వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ని డెవలప్ చేయడం కోసం అనమాట చాలా సంస్థలు ఓకే విలువైనటువంటి సమాచారాన్ని ఇస్తున్నాయన్నమాట. అందులో భాగంగా న్యూట్రిషన్ అట్లాస్ అనమాట, అంటే పోషకాహారం అనేది ఓకే పీపుల్కి ఎలా దక్కుతుంది, దేంట్లో సరైనటువంటి పోషకాలు ఉంటాయి, ఎలాంటి ఆహార పదార్థాలు తింటే వాళ్ళకి సంబంధించి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అన్న దానికి సంబంధించి ఒక అట్లాస్ అనమాట రూపొందించారు. ఎవరో చూద్దాం. నీతి ఆయోగ్, ఎన్ఐఎన్, ఎయిమ్స్, ఎల్ఐసి అండి. ఎన్ఐఎన్ అండి. Okay, National Institution for Nutrition అనమాట. చూడండి ఇక్కడ ఆరోగ్య ఆహార అలవాట్లపై న్యూట్రిషన్ అట్లాస్ అనమాట. రాష్ట్రాల వారి డేటాను రూపొందించినటువంటి ఎన్ఐఎన్ అనమాట. చూడండి, దేశంలో అన్ని రాష్ట్రాల ప్రజల ఆహారపు అలవాట్లు, వారి ఆరోగ్య పరిస్థితులపై ఐసీఎంఆర్ అంటే okay Indian Council of Medical Research అనమాట. వాళ్ళను అట్ the same time వచ్చేసి జాతీయ పోషకాహార సంస్థ అంటే నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఫర్ న్యూట్రిషన్ అనమాట అందుబాటులోకి తెచ్చారండి. ఆరోగ్యం ఉండడానికి కావాల్సినటువంటి ఆహారం, ఓకే చేయాల్సినటువంటి వ్యాయామాలు, ఆడాల్సిన క్రీడలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఒక వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగిందండి దానికి సంబంధించి. ఓకే, ఇందులో వయసుల వారీగా ప్రజలు తీసుకుంటున్న ఆహారం మరియు ఆరోగ్య పరిస్థితులను తెలుసుకోవచ్చు, అంటే ఏజ్ని బట్టి అనమాట. ఓకే, సో యంగ్ ఏజ్లో ఉన్నవాళ్ళు ఎలాంటి ఆహారాన్ని తీసుకుంటారు, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఓకే కొంచెం మిడిల్ ఏజ్లో ఉన్నవారికి ఎలాంటి ఫుడ్ అవసరం, నెక్స్ట్ చిన్నపిల్లలకి ఎలాంటి ఆహారం అవసరం, నెక్స్ట్ అలాగే ఓకే ఒక ఏజ్ దాటిన తర్వాత ఒక పెద్దవాళ్ళకి ఎలాంటి ఆహారం అవసరం అనేది ఇందులో చెప్తారనమాట. యాక్చువల్లీ ఓకే న్యూట్రిషన్స్ ఎంత ఉండాలి, లేదంటే కార్బోహైడ్రేట్స్ ఎంత ఉండాలి, విటమిన్ సప్లిమెంటరీస్ ఏ విధంగా ఉండాలి, ఇవన్నింటికి సంబంధించి చెప్తారనమాట. ఈ ప్రాజెక్టుకు ఎన్ఐఎన్ శాస్త్రవేత్త డాక్టర్ సుబ్బారావు గారు, ఓకేనండి, గౌరవరపు సుబ్బారావు గారు నాయకత్వం వహించగా ఎన్ఐఎన్ డైరెక్టర్ హేమలత కన్వీనర్గా వ్యవహరించారు. ఈ అట్లాస్ ప్రకారం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాలను రక్తహీనత వేధిస్తుందండి. రక్తహీనత అంటే ఎనీమియా అనమాట. రక్తహీనత అనేది ఎలా వస్తుంది అంటే ఓకే ఐరన్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది అనమాట. యాక్చువల్లీ సో ఐరన్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది. కొన్నిసార్లు అంటే విటమిన్ డి లోపం వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట రక్తహీనత అనేది. సో మరి దేశంలో యాభై తొమ్మిది పాయింట్ ఒక శాతం మంది కౌమార దశలో ఉన్న అమ్మాయిలు రక్తహీనతతో ఉన్నారు. ఈ విభాగంలో తెలంగాణ అయితే అరవై నాలుగు పాయింట్ ఏడు సున్నా శాతంతో ఇరవై ఏడు స్థానంలో ఉంది. అరవై పాయింట్ పది శాతంతో ఆంధ్రప్రదేశ్ ఇరవై రెండు స్థానంలో ఉన్నాయండి. అలాగే పాఠశాలకు వెళ్ళే విద్యార్థులు విషయానికి వస్తే తెలంగాణలో thirty three point three percentage members వయసుకు తగినటువంటి బరువు లేరని చెప్పేసి ఓకే ఈ ఎన్ఐఎన్ రిపోర్ట్ అనమాట చెప్పడం జరిగిందనమాట. సో న్యూట్రిషన్ ఫుడ్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, ఓకే ఎలాంటి ఆహార పదార్థాల్లో న్యూట్రిషన్ సప్లిమెంటరీస్ ఉంటాయి, విటమిన్ సప్లిమెంటరీస్ ఉంటాయి, ఇవన్నీ కూడా మనకి చెప్పడం జరుగుతుంది అనమాట. సో వాస్తవానికి తీసుకుంటే కొంచెం కోవిడ్ నైన్టీన్ తర్వాత హెల్త్ కాన్షియస్ అనేది కొంతవరకు పెరిగింది, బట్ ఇంకా పెరగాలనే ఉద్దేశంతో అనమాట ఈ స్టడీస్ చేస్తున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఉండే రవి అగర్వాల్ ఇటీవల ఏ సంస్థకు చైర్మన్గా నియామకమయ్యారు? SEBI, C B D T, NABARD and EXIM అండి. ఆన్సర్ వచ్చేసి సిబిడిటీ. సిబిడిటీ అంటే Central Board for Direct Taxes అనమాట. ఓకేనండి. సో సెంట్రల్ బోర్డ్ అంటే ప్రత్యక్ష పన్నులకు సంబంధించినటువంటి సంస్థ అనమాట. మరి ప్రత్యక్ష పన్నులు అంటే ఏంటి యాక్చువల్లీ అంటే డైరెక్ట్గా అంటే ప్రభుత్వానికి ప్రజలకి మాత్రమే సంబంధం ఉంటుందండి, మీడియేటర్లు ఎవరు ఉండరు అనమాట యాక్చువల్లీ. సో అలా కాకుండా ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో మీడియేటర్స్ ఉంటే దాన్నే ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటారు అనమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే GST. ఓకే, డైరెక్ట్ ట్యాక్సెస్ అంటే ఏంటి? Income tax. Okay, ఒకప్పుడు మనం తీసుకుంటే అంటే ప్రస్తుతానికి ఏంటంటే GST అనేది ఏంటంటే ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ప్లేస్లో వచ్చింది, డైరెక్ట్ ట్యాక్సెస్ అన్నీ యాజ్ it ఈస్గా అలాగే ఉన్నాయన్నమాట.
ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ కానీ, లేదా కార్పొరేషన్ ట్యాక్స్ కానీ, లేదంటే మనకి ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, హౌస్ ట్యాక్స్ కానీ, ఓకే, ఇవన్నీ కూడా ఏంటండి అంటే డైరెక్ట్ ట్యాక్సెస్ అనమాట యాక్చువల్లీ. ఓకే, ఈ ప్రత్యక్ష పన్నులన్నింటికి సంబంధించి ఓకే వాటి యొక్క కలెక్షన్ అనేది ఏ విధంగా ఉంటుంది, అందులో ఏమైనా సరే అవకతవకలు జరుగుతున్నాయి వాటి అన్నిటికి సంబంధించి. అయితే ఇటీవల ఈయన ఎవరైతే ఉన్నారో సిబిడిటీ చైర్మన్ గారు ఒక లెటర్ కూడా రాశారండి IT డిపార్ట్మెంట్కి. సో ఒక మీటింగ్ పెట్టుకోవాలని చెప్పేసి నేను మా ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉంటుందో వాళ్ళకి ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. సో ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ అయితే మనకి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో వచ్చిందండి, ఆదాయ పన్ను చట్టం. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ సిబిడిటీకి సంబంధించి కూడాను. చూడండి ఇక్కడ can so మరి చూసినట్లయితే సిబిడిటీ చైర్మన్గా రవి అగర్వాల్, కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డుకు కొత్త చైర్మన్గా రవి అగర్వాల్ నియమితులయ్యారండి. ఈయన nineteen hundred eighty eight I R S batch అనమాట. ఐఆర్ఎస్ అంటే ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అనమాట. ఓకేనండి, ఈయన రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు ఉంటారంట. ఓకే అని ఎవరు చెప్పారంటే మనకి నియామకాలపై ఏర్పాటైనటువంటి కేంద్ర మంత్రివర్గ కమిటీ. ఎందుకంటే మనకి క్యాబినెట్లో ఏంటండి అంటే అపాయింట్మెంట్స్ కమిటీ ఒకటి ఉంటుందండి. ఓకేనండి, క్యాబినెట్ కమిటీ ఆన్ అపాయింట్మెంట్స్ అనమాట. So according to the appointments committee అనమాట. ఓకే, ఈ పర్సన్ అనమాట సజెస్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి ఈయన సెప్టెంబర్లో పదవీ విరమణ చేయాలి, అయితే వచ్చే ఏడాది జూన్ వరకు కాంట్రాక్ట్ పద్ధతిలో పునర్నియామకం చేశారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, సో ఈయన హోదాలో కొనసాగుతారని చెప్పారు. ప్రజెంట్ ఎవరైతే నితిన్ గుప్తా గారు ఉన్నారో ఆయన ప్లేస్లో అనమాట ఈయన రవి అగర్వాల్ గారు ఉంటారండి. సో నితిన్ గుప్తా గారు రెండు వేల ఇరవై రెండు జూన్లో సిబిడిటీ చైర్మన్ అయ్యారనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. డెఫినెట్గా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ రావచ్చు. మీరు ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ గ్రూప్ టూ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు అంటే కొంచెం గ్రూప్ టూ అలాంటి ఎగ్జామ్స్కి అయితే సిబిడిటీ చైర్మన్ రీసెంట్గా అపాయింట్ అయ్యారు కాబట్టి సిబిడిటీకి సంబంధించి ఏమైనా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. చైర్మన్ కూడా అడగొచ్చు, అడగరని మనం చెప్పలేము, పార్ట్ ఆఫ్ కరెంట్ అఫైర్స్లో భాగం. కానీ మిగతా ఎగ్జామినేషన్స్కి సీజీఎల్ కానీ, ఆర్ఆర్బీ కానీ, లేదంటే ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి కానీ, ఓకే ఎస్ఐ కూడా కాబట్టి కానిస్టేబుల్ ఎగ్జామ్స్ అయితే సిబిడిటీ చైర్మన్ కానీ లేదంటే ఓకే ఎవరు నిర్ణయిస్తారు ఉండేది, ఇవన్నీ కూడా మనకు అడిగే అవకాశాలు ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్ ఏదైనా సరే. ఓకేనండి, నెక్స్ట్ అండి వాణిజ్య బ్యాంకుల యొక్క జిఎన్పిఎల్. జిఎన్పిఎల్ అంటే అర్థం ఏంటండి అంటే ఓకే గ్రాస్ ఓకేనండి నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అనమాట. గత ఆర్థిక సంవత్సరం చివరకు ఎన్ని సంవత్సరాల కనిష్టానికి చేరుకున్నట్టు ఇటీవల ఆర్బీఐ తెలిపింది. ఓకేనండి, మరి చూడండి ఒకసారి ట్వెల్వ్ ఇయర్సా, టెన్ ఇయర్సా, ఫిఫ్టీన్ ఇయర్సా, ట్వంటీ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాలండి. అంటే గత పన్నెండు సంవత్సరాల్లో కొంతవరకు బెటరు. ఓకే, కంపారిటివ్లీ అసలు ఏంటి ఇంతకీ ఎన్పిఎల్ ఏంటి, జిఎన్పిఎల్ అంటే ఏంటి అంటే చూద్దాం ఒకసారి. ఎన్పిఏ అంటే ఏంటండి అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్ అనమాట. ఓకేనండి, సో వాస్తవానికి తీసుకుంటే మనకి ఇక్కడ Banking సెక్టార్లో రెండు విషయాలు ఉంటాయండి. ఒకటి లోను, రెండోది డిపాజిట్ అనమాట. సో డిపాజిట్ ఏదైతే ఉంటుందో అది కస్టమర్కి బెనిఫిట్, ఎందుకంటే దాని మీద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది. లోన్ ఇస్తే అది ఎవరికి బెనిఫిట్ అంటే అండి, ఎవరికి బెనిఫిట్ అంటే బ్యాంకులకి బెనిఫిట్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకే, ఎందుకంటే ప్రియారిటీ సెక్టార్ అని ఇలా ప్రయారిటీస్ ఉంటాయి అనమాట. ఇండస్ట్రియల్ సెక్టార్కి, అగ్రికల్చర్ సెక్టార్కి, నెక్స్ట్ కన్స్ట్రక్షన్ సెక్టార్కి, నెక్స్ట్ అలాగే పర్సనల్, ఇలా ఉంటాయన్నమాట లోన్స్ అనేవి. అందులో భాగంగా తీసుకుంటే ఓకే, అలాగే కార్పొరేట్ సంస్థలకు కూడా లోన్స్ ఇస్తారు వాస్తవానికి తీసుకుంటే. ఇలా ప్రతి లోన్లో ప్రయారిటీ సెక్టార్ నుంచి కార్పొరేట్ సెక్టార్ వరకు ఏవైతే కమర్షియల్ బ్యాంక్స్, వాణిజ్య బ్యాంకులు ఏవైతే ఉన్నాయో చూడండి, ప్రతి వాణిజ్య బ్యాంక్, వాణిజ్య బ్యాంక్ అంటే అర్థం ఏంటండి అంటే ప్రతి బ్యాంకు కమర్షియల్ బ్యాంకే. ఓకే, ప్రతి బ్యాంక్ కూడా కమర్షియల్ అంటే డబ్బులు ఇవ్వడం, డబ్బులు తీసుకోవడం అనేది కమర్షియల్ పార్ట్ కాబట్టి every bank is commercial bank. అది నేషనలైజ్డ్ బ్యాంక్, ప్రైవేట్ బ్యాంక్ అనేది కాన్సెప్ట్ కాదు అక్కడ. అయితే ఈ ఎప్పుడైతే ఒకసారి లోన్ ఇస్తారో ఆ లోన్కి సంబంధించి ఓకే ఈఎంఐ ఉంటుంది, ఈక్విటీ మంత్లీ ఇన్స్టాల్మెంట్. ఓకే, అయితే దీన్ని కనుక నైంటీ డేస్ పాటు దానికి సంబంధించిన అసలు కానీ ఇంట్రెస్ట్ కానీ కట్టకపోతే దాన్ని ఎన్పిఏగా అనమాట దాన్ని అనౌన్స్ చేస్తారు. ఎన్పిఏ అంటే అర్థం ఏంటంటే నాన్ పర్ఫార్మింగ్, అంటే ఎటువంటి పర్ఫార్మెన్స్ లేదు గత తొంభై రోజుల నుంచి అని చెప్తారనమాట. వీటిని నాన్ పర్ఫార్మెన్స్ అసెట్స్ అంటారనమాట. సో ఈ నాన్ పర్ఫార్మెన్స్ అసెట్స్ అనేవి కంపారిటివ్లీ ఇదివరకు అంటే పన్నెండు సంవత్సరాల క్రితం ఎలా అయితే కొంచెం తక్కువ ఉన్నాయో ఆ స్థాయికి అనమాట. ప్రతి సంవత్సరం కూడా, ప్రతి ఆర్థిక సంవత్సరం కూడా more than two point eight ఉండేవన్నమాట. ఒక్కో సంవత్సరం ఫోర్ కానీ త్రీ కానీ లేదా త్రీ పాయింట్ ఫైవ్ కానీ ఫైవ్ కానీ ఇలా చాలా ఉండేవన్నమాట యాక్చువల్లీ. సో కంపారిటివ్లీ అంటే గత పన్నెండేళ్లలో ఓకేనండి ఇదే ఫస్ట్ టైం అనమాట టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ దగ్గర ఆగాయంట. చూడండి ఇక్కడ వాణిజ్య బ్యాంకుల యొక్క మొండి బకాయిలు లేదా స్థూల నిరర్ధక ఆస్తులు గత సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ చివరికి పన్నెండేళ్ల కనిష్టమైనటువంటి టూ పాయింట్ ఎయిట్కి పరిమితం అయ్యాయి. ఈ విషయాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. అంటే ఎలా ప్రకటించారంటే ఎఫ్ఎస్ఆర్ ద్వారా అనమాట. అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్ అండి. ఓకేనండి, స్థిరత్వ ఆర్థిక నివేదిక ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్లో ఇచ్చారనమాట. మరి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి ఇంకా తగ్గుతాయి. ఓకే, అంటే ఏమవుతుంది, ఏవైతే ఈ ఎన్పిఏలు ఉన్నాయో వాటిని కట్టేస్తారనమాట. ఆ మొండి బకాయిల్ని బ్యాంకులని వసూలు చేస్తున్నాయి కాబట్టి అని చెప్తూ చెప్తున్నారనమాట. నెక్స్ట్ అలాగే మార్చి ఇరవై రెండు ఇరవై నాలుగు నాటి కేంద్ర ప్రభుత్వం యొక్క అప్పులు, ఓకే ఓవరాల్గా అప్పులు తీసుకుంటే నూట డెబ్బై ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల కోట్లకు పెరిగాయని ప్రభుత్వం చెప్పిందనమాట. ఓకే, డిసెంబర్ చివరిలో ఓకేనండి one sixty six point four కోట్లతో కంపేర్ చేస్తే మూడు పాయింట్ నాలుగు ఓకేనండి పర్సంటేజ్ అధికమని ఆర్థిక శాఖ చెప్పిందనమాట. సో కాబట్టి ఎన్పిఎల్కి సంబంధించి క్వశ్చన్ కూడా వచ్చే అవకాశం ఉందండి, పార్ట్ ఆఫ్ Banking టాపిక్లో భాగంగా చాలా ఇంపార్టెంట్. అండ్ మనకి త్వరలో బడ్జెట్ కూడా పెడతారు, మోస్ట్లీ జూలై మంత్లోనే పెడతారు కాబట్టి సో ఆ బడ్జెట్ పెట్టినప్పుడు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది చెప్దాం. ఎకనామిక్ సర్వే పెట్టినప్పుడు కూడా దానికి సంబంధించి కూడా చెప్దామండి. ఏమైనా కొత్త పథకాలు అనౌన్స్ చేసినా సరే దాని గురించి కూడా చెప్దాం. సో ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి important current affairs and economy related. Okay, so నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే balu I Q ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్లో మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటుగా గ్రూప్ టూ ప్రిలిమినరీ మే ఇదే గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించినటువంటి ఓకే ఫస్ట్ పేపర్ మీకు అవైలబుల్ ఉంది. అట్ the same time ఏంటండి అంటే త్వరలో ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి సంబంధించి ఓకే లాంగ్ టర్మ్ కోర్స్ కూడా స్టార్ట్ చేస్తాను నేను. అలాగే నెక్స్ట్ ఏంటంటే అంటే మనకి ఏదైతే ఈ Current affairs మీకు polity, economy, science and technology చెప్తున్నామో అవి అన్ని కోర్సెస్లో కూడా మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది, ఇంక్లూడింగ్ మెటీరియల్. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.